అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandra Babu Naidu గారు కీలక ప్రకటన అయితే జారీ చేయబోతున్నారు. ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రైతన్నులందరికీ కూడా annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బుల విడుదలకు రంగం అయితే సిద్ధమైందనమాట. అంటే కీలక ప్రకటనలు అయితే చేశారు. ఇక ఇప్పటికే మనకు annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతులందరికీ కూడా 4500 కోట్ల రూపాయలను విడుదల చేసేందుకు దాదాపు అరకోటికి పైగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఈ డబ్బుల విడుదలలో ప్రభుత్వం మనకు కొన్ని కీలక రూల్స్ను కూడా తీసుకొచ్చి రైతులకు ఈ విధంగా డబ్బులు వేయడానికి సిద్ధమైపోయిందనమాట. ఇక ఇప్పటికే చాలామంది రైతులు ఏంటంటే ఈ annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు. ఇక వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తుందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu నాయుడు గారు కూడా మాట్లాడుతూ ఎప్పుడైతే మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం డబ్బులు ఎప్పుడైతే విడుదలవుతాయో అప్పుడే రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క annadatha sukibhava, పిఎం కిసాన్ డబ్బులు రెండూ కలిపి మీకు జమ చేయడం జరుగుతుందని కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒకేసారి annadatha sukibhava మరియు పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి 19వ విడత నిధులను విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఈ తేదీ నుంచి కూడా మీకు అందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు జమ అవుతాయి, ఇప్పటికే రైతులకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం డబ్బులు ఇప్పటికే విడుదల కావాల్సి ఉన్నా కూడా ఇన్ని రోజుల పాటు కూడా ఎందుకు లేట్ అయింది ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది ఏంటంటే 1 లేదా 2 నిమిషాల వీడియో మాత్రమే చూస్తున్నారు. అలా చూస్తే కనుక మీకు విషయం అనేది అర్థం కాదు. తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను అయితే లైక్ చేసేయండి. అలాగే వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. షేర్ చేస్తేనే మరింత మంది ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. అలాగే వీడియో కింద మనకు బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandra Babu నాయుడు గారు కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ప్రతి రైతుకు కూడా మనకు ఊహించిన విధంగా గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి 13,500 రూపాయల స్థానంలో మన ప్రభుత్వంలో ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు 20,000 రూపాయలను విడుదల చేస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆ హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేసే సమయం అయితే వచ్చిందని, ఇక రైతులందరికీ కూడా annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయల వరకు కూడా విడుదల చేయనున్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలామంది రైతులైతే గత ప్రభుత్వం నుంచి కూడా రైతు భరోసా, పిఎం కిసాన్ కింద 13,500 రూపాయలు పొందుతూ ఉన్నారు. వారికైతే ఎటువంటి ఇబ్బంది లేదు. వారు మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. వారికి ఇలాగే కంటిన్యూషన్గా annadatha sukibhava, పిఎం కిసాన్ కూడా రావడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారు ఇంకా ఎవరైనా సరే కొత్త వారు అప్లై చేసుకుని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మీరు అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకుంటేనే మీకు యొక్క డబ్బులు వస్తాయని కూడా మరొకసారి స్పష్టం చేసింది. ఇంకా చాలామంది రైతులు చేస్తున్నటువంటి చిన్న మిస్టేక్ ఏంటంటే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుంటున్నారు, అంతా బాగానే ఉంది, కానీ ఈకేవైసీ చేసుకోవట్లేదు. ఈ ఈకేవైసీ ఎవరైతే చేసుకోవట్లేదో వారికి డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ప్రభుత్వం ఏ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసినా కూడా, అంటే రైతులకు సంబంధించి annadatha sukibhava డబ్బులు వచ్చినా, పిఎం కిసాన్ డబ్బులు వచ్చినా, ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు వచ్చినా, ఏ డబ్బులు వచ్చినా కూడా నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది. కాబట్టి రైతులు ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఇంపార్టెంట్. ఈ బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి మీరు ఏం చేయాలంటే ప్రతి రైతు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతన్నా కూడా మీరు ఇబ్బంది పడకుండా తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక త్వరలోనే ఈ యొక్క ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి తప్పకుండా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటన చేసింది. కాబట్టి ఈ యొక్క ఇప్పటికే annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా తొలి విడతగా అంటే సంవత్సరానికి 20,000 రూపాయలండి విడతల వారీగా అనుకున్నాం. కానీ ఇప్పుడు ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి విడతల వారీగా డబ్బులు విడుదల చేయడానికి అవకాశం లేదు. కాబట్టి మీరు ఒకేసారి 20,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ఒకేసారి 20,000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా హామీ అయితే ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఒకేసారి ఈ డబ్బులు రావాలంటే ఇక పిఎం కిసాన్ గురించి అయితే మనం కొంచెం సేపు మాట్లాడుకోవాలి. ఇక్కడ ఈ పిఎం కిసాన్ కింద ఇప్పటి వరకు చూసుకుంటే రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 అంటే సంవత్సరానికి 6,000 రూపాయలు అన్నమాట పిఎం కిసాన్. ఈ పిఎం కిసాన్ సంవత్సరానికి 6,000 రూపాయల విడుదలలో భాగంగా ఒక్కొక్కరికి కూడా 17, 18 విడతల కింద మాత్రమే ఇప్పుడు ప్రస్తుతానికి అంటే 2 విడతల డబ్బులు మాత్రమే విడుదలైంది. ఇక మూడో విడత డబ్బులు అయితే విడుదల కావాల్సి ఉందన్నమాట. అంటే 19వ విడత డబ్బులు అయితే విడుదల కావాల్సి ఉంది. ఈ 19వ విడత కింద ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఈ 19వ విడత నిధులను కూడా కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా డబ్బులు పిఎం కిసాన్ డబ్బులు కనుక పడితే ఈ పిఎం కిసాన్ డబ్బులతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఒకేసారి 20,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఒకేసారి రైతుల ఖాతాల్లోకి సంవత్సరానికి 20,000 రూపాయలను జమ చేస్తున్నట్లు కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే దరఖాస్తు చేసుకోవడం కానీ, దరఖాస్తు చేసుకున్న రైతులు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేస్తే తప్పకుండా మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్తో పాటు ఇవన్నీ కూడా అప్డేట్ అనేది చేసుకుని పెట్టుకుంటే మీకు యొక్క డబ్బులు అనేది రావడం చాలా ఈజీ అయిపోతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి. ఇక ఫిబ్రవరి మొదటి వారం లేదా రెండో వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి 20,000 రూపాయలను మీ ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ కూడా చేసుకుని గంట పైన కూడా నొక్కితే అప్పుడే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరింత మంచి సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తాను.